మన హిందూ మతంలో పౌర్ణమి రోజు అంటేనే లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఉపవాస దీక్షను కూడా ఆచరిస్తారు. జూన్ ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం నాడు ఉదయం పౌర్ణమి తిథి ప్రారంభమవుతుంది. అలాగే మరుసటి రోజు జూన్ ఇరవై రెండవ తేదీన శనివారం ఉదయానికి పౌర్ణమి అయితే ముగుస్తుంది. ఈ రకంగా చెప్పాలంటే ఈ నెలలో రెండు రోజులు పౌర్ణమి వచ్చింది. పౌర్ణమి మొదటి రోజుకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే విధంగా పూజా నియమాలను జూన్ ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం నాడు ఆచరిస్తే చాలా మంచిది. మరి ముఖ్యంగా శుక్రవారం రోజున పౌర్ణమి వస్తే అది చాలా శక్తివంతమైనది. ఇది చాలా అరుదుగా జరుగుతుంది. ఈసారి వచ్చిన జ్యేష్ఠ పౌర్ణమి రోజున ప్రత్యేక శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఇదే రోజున బ్రహ్మయోగం, శివయోగం కూడా ఏర్పడుతున్నాయి. మరోవైపు హస్తానక్షత్ర ప్రభావంతో అరుదైన శుభయోగాలు కూడా ఏర్పడుతున్నాయి. ఈ పవిత్రమైన రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి ఉత్తమమైన రోజు కాబట్టి ఇంతటి శక్తివంతమైన రోజున భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లో పూజ చేస్తే చాలు, మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. డబ్బు విషయంలో ఎలాంటి లోటు అయితే ఉండదు. ఈ పౌర్ణమి రోజున చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేస్తే నెల రోజులు పూజ చేసిన పుణ్యఫలం కూడా లభిస్తుంది. పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారో వారి పాపాలన్నీ వినాశనమయ్యి మోక్షం ప్రాప్తిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ పౌర్ణమి రోజున అనగా శుక్రవారం నాడు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని పూజా గదిని కూడా శుభ్రం చేసుకోవాలి. అనంతరం దేవుని పటాలను శుభ్రం చేసి గంధాలాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. అనంతరం జ్యేష్ఠ పూర్ణిమ పూజను ప్రారంభించాలి. పూజ ప్రారంభించే ముందు మీ పూజా గదిలో ఒక రాగి చెంబును పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి దేవుని పటాల ముందు పెట్టి పూజ ప్రారంభించండి. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే శక్తి అంతా ఆ రాగి చెంబులో ఉన్న నీటిలోకి చేరుతుంది. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంగా స్వీకరించాలి. ఈ తీర్థంలో భగవంతుడి శక్తి ఉంటుంది కాబట్టి మీ పూజా గదిలో నీటిని ఉంచడం చాలా అవసరం. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిల్లో పసుపు అక్షింతలు ఒకటి. కాబట్టి మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలంటే ఈ పూర్ణిమ రోజున పూజ చేసేటప్పుడు మీ చేతిలో కొన్ని అక్షింతలను తీసుకొని దేవునికి నమస్కారం చేసి అక్షింతలను మీ తలపై వేసుకోండి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. పౌర్ణమి రోజున చేసే పూజలో దేవునికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్క నివేదించినా సరిపోతుంది. పూజ పూర్తయిన తర్వాత ఈ ప్రసాదాన్ని అందరికీ పంచాలి. చివరిగా హారతి ఇచ్చి పూజను ముగించాలి.
ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ చంద్రుడిని చూడాలి. పౌర్ణమిన చంద్రుడికి నమస్కారం చేస్తే చాలా మంచిది. పౌర్ణమి సాయంత్రం సమయంలో సుమారు ఎనిమిది గంటల పాటు ఎనిమిది గంటలకు కొన్ని పాలను తీసుకొని చంద్రుడిని చూస్తూ అర్ఘ్యం సమర్పించండి. ఇలా చేయటం వలన మీ ఇంటికి ఐశ్వర్యం పెరుగుతుంది. చాలామంది తమ జీవితంలో ఎక్కువ డబ్బు సంపాదించాలి, ధనవంతులు అవ్వాలి అని కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున సాయంత్రం చంద్రుడిని చూస్తూ ఈ మంత్రం జపించండి. ఓం శ్రీం హ్రీం క్లీం ఔ స్వాహ అనే మంత్రాన్ని పఠించడం వల్ల మీకున్న డబ్బు సమస్యలన్నీ నెల రోజుల్లోనే తీరిపోతాయి, తగ్గుముఖం పడతాయి. కొంతమంది ఇళ్లలో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తారు. అలాంటి వారు ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున ఆవునేతితో దీపాన్ని వెలిగిస్తే రోజు పూజ చేసిన ఫలితం దక్కుతుంది. ముఖ్య ముఖ్యంగా పౌర్ణమి రోజున నలుపు రంగు దుస్తులను ధరించకండి. ఇది డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. అలాగే ఈ రోజున దంపతులు బ్రహ్మచర్యం పాటించాలి, కలయికలో పాల్గొనకూడదు. పౌర్ణమి రోజున మాంసం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను కూడా తినకూడదు. ఈ పౌర్ణమి రోజున ముఖ్యంగా ఇంట్లో కందిపప్పు వండకూడదు. అలాగే పౌర్ణమి రోజున ఉప్పు, నూనెను కొనకూడదు. ఈ వస్తువులు కొంటే అప్పుల పాలవుతారని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. పౌర్ణమి రోజున సాయంత్రం మన ఇంటి గుమ్మం ముందు ముందుకి లక్ష్మీదేవి వస్తుందని నమ్మకం. కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా తుడిచి అష్టదళ ముగ్గు వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలు వేయండి. పౌర్ణమి రోజున ఉదయం ఉదయం పూజ చేసిన వారు సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఈ రెండు దీపాలలో ఒక దీపం విష్ణుదేవునికి అంకితం, మరో దీపం మహాలక్ష్మీదేవికి అంకితం అన్నమాట. పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని విశ్వాసం. జ్యేష్ఠ పూర్ణిమ రోజున నీటిలో ఎర్రటి పూలు వేసి స్నానం చేస్తే జాతక దోషాలు కూడా తొలగిపోతాయని చెప్తారు. పూర్ణిమ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తల స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున ఎర్రటి వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. పురాణాల ప్రకారం జ్యేష్ఠ మాసంలో వచ్చే పూర్ణిమ రోజున దేవతల శక్తులన్నీ నదీ జలాల్లో ఉంటాయని నమ్మకం. కాబట్టి ఈ జ్యేష్ఠ పూర్ణిమ రోజున మీ సమీపంలో ఉండే చెరువులలో, నదుల్లో లేదా బావి దగ్గర స్నానం చేస్తే ఆ దైవానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయాలి. గంగాజలం కూడా మీకు అందుబాటులో లేకపోతే స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుంది. పురాణాల ప్రకారం పౌర్ణమి రోజున రావి చెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పూర్ణిమ రోజున రావి చెట్టును ముట్టుకొని ఏడు సార్లు ప్రదక్షిణం చేయాలి. ఇలా చేస్తే మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే రావి చెట్టు మొదల్లో పాలు పోసి దీపం వెలిగిస్తే మీకున్న అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతాయి. ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ పవిత్రమైన రోజున ఎలాంటి శుభకార్యం ప్రారంభించినా శుభ ఫలితాలు వస్తాయని చాలామంది కూడా నమ్ముతారు.
ఈ రోజు ఏ పని ప్రారంభించినా లక్ష్మీదేవి అనుగ్రహంతో విజయవంతంగా పూర్తవుతాయి పనులన్నీ కూడా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి.